బతుకుల్ని మార్చనున్న కాంగ్రెస్ గ్యారంటీలు. తెలంగాణ, కర్ణాటకలో ఇప్పటికే ఇది అమలైంది. వీడియో సందేశంలో సోనియా. మహిళల ఒక్క ఓటు ఏటా లక్షకు సమానం. తమ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలతో మహిళల జీవితాలు మారిపోతాయని Congress parliamentary party chairperson Sonia Gandhi అన్నారు. దేశంలో నెలకొన్న తీవ్ర సంక్షోభం వల్ల మహిళలు గడ్డుకాలం ఎదుర్కొంటున్నారని, అలాంటి వారందరికీ మహాలక్ష్మి పథకం వల్ల లబ్ధి చేకూరుతుందని అన్నారు. అయితే స్వాతంత్ర సంగ్రామం మొదలుకొని ఆధునిక భారత నిర్మాణం వరకు మహిళల కృషి మరువలేనిదని, అధిక ద్రవ్య ద్రవ్యోల్బణం వల్ల ఇప్పుడు వారు తీవ్ర సంక్షోభం ఎదుర్కొంటున్నారని, వారి కష్టానికి న్యాయం చేకూర్చేందుకు కాంగ్రెస్ విప్లవాత్మక గ్యారంటీతో ముందుకొచ్చిందని, మహాలక్ష్మి పథకంతో ప్రతి పేద మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయలు ఆర్థిక సాయం అని చెప్పారు. ఇప్పటికే తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలు ఇప్పటికే తాము అమలు చేస్తున్న గ్యారంటీల వల్ల అనేక కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయన్నారు. అయితే గ్రామీణ ఉపాధి హామీ పథకము, సమాచార హక్కు చట్టము, విద్యా హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం వంటి విప్లవాత్మక చట్టాల ద్వారా కోట్ల మంది భారతీయులకు కాంగ్రెస్ పార్టీ సాధికారత అయితే కల్పించిందని చెప్పారు. అయితే ముఖ్యంగా ఇప్పుడు మహాలక్ష్మి పథకం ద్వారా చూసుకున్నట్లయితే ఈ పథకం ద్వారా మహిళలకు కాంగ్రెస్ మహాలక్ష్మి పథకం సంజీవని లాంటిదని, ఏటా లక్ష రూపాయలు సమానంగా ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు చొప్పున వారి ఖాతాలకైతే జమ చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. సో అందువల్ల మహిళలు అందరూ కూడా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోవాలని ఇవిడైతే తెలియజేశారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.